గురుగారు, ఇప్పుడు చేతికి దేవుడి ఉంగరం పెట్టుకొని మాంసాహారం తినడం కరెక్టే అంటారు?
అసలు దేవుడి ఉంగరం అంటే ఏంటమ్మా? ఇప్పుడు ఏడుకొండల వాడు వెంకట వెంకటేశ్వర స్వామి ఉన్నారు. నేను చాలామంది చూశాను, ఆయన మూర్తిని ఉంగరం రూపంలో, బంగారు ఉంగరం రూపంలో చేసుకొని ధరిస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు సర్పము, సర్పదోషం ఉన్న వాళ్ళకు కొంతమందికి ఇస్తారు పెట్టుకోమని. వెండిలో కానీ బంగారంలో కానీ సర్పం ఆకారంలో ఉంటుంది.
అలాగే రాళ్ళ ఉంగరాలు కూడా జాతకం బట్టి పెట్టుకుంటారు.
రాళ్ళ ఉంగరాలు కూడా ఉంటాయి. ఇంకా ఎక్కువ శాతం నేను గమనించింది వెంకటేశ్వర స్వామి ఉంగరాలే దేవుని ఉంగరం అంటే. అందులో శివుడి గురించి, కృష్ణుడి గురించి, బ్రహ్మ గురించి ఉంగరాలు నేను ఎప్పుడు చూడలేదు. ఇది యాక్చువల్గా మనము ఎందుకు పెట్టుకుంటారు అసలు ఈ ఉంగరాలు? వాళ్ళకి ఏదైనా సమస్య ఉండి, ఇంకా ఏదైనా ఎక్కువ బిజినెస్లో అక్కడ లాభాలు ఎక్కువ రావాలని, ఏదన్నా ప్రమాదాలు ఉంటే అవి జరగకూడదని, దీనికోసమని ఇవన్నీ ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటారు. మాటి మాటికి కళ్ళకద్దుకోవటము ఇదంతా చేస్తారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. దేవుడి ఉంగరాలు పెట్టుకోవటమే కరెక్ట్ కాదు. ఫస్ట్ థింగ్, నువ్వు పొద్దున మందిరంలో పూజా గదిలో దేవునికి దండం పెట్టుకున్నావు, చదువుకోవాల్సిన శ్లోకాలన్నీ చదివావు, చేసావు, నైవేద్య సమర్పణ చేసావు, తీర్థప్రసాదాలు తీసుకున్నావు, అయిపోయింది. ఉంగరం వేలుకు పెట్టుకొని తిరగటం ఎందుకు? అది పెట్టుకొని మనం ఎన్నో పనులు చేస్తాం, అందులో అపరిశుభ్రమైన పనులు కూడా ఉంటాయి. సో మన కింద ఒక అపరిశుభ్రమైన ప్రదేశంలో రెండు పువ్వులు రాలిపోతే అవి తీసి దేవుని దగ్గర పెట్టడానికి కూడా పదిసార్లు ఆలోచిస్తాం మనం. అట్లాంటిది ఉంగరాలు పెట్టుకొని ఇవన్నీ ఏంటి? ఇది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. ఎవరో పెట్టుకున్నారు, ఇక అందరు పెట్టుకుంటూ ఉంటారు. దేవుని మందిరం వరకే పరిమితం చేసుకోవటం అన్ని విధాలా మంచిది. అసలు ఇట్లాంటి ఉంగరాలు పెట్టుకోకూడదు. ఈ ఉంగరాలు పెట్టుకున్నప్పుడు you are free. నువ్వు ఏమన్నా తిను, ఏమన్నా తాగు, ఏమన్నా చేసుకో, నిన్ను అడిగే వాళ్ళు ఎవరున్నారు? ఇది ఒకటి పెట్టుకొని నువ్వు అనవసరంగా ఒక దోషాన్ని కొని తెచ్చుకుంటున్నావు,
ఓకే.
ఒక దోషాన్ని క్రియేట్ చేసుకుంటున్నావు. దానివల్ల మళ్ళీ వేరే సమస్యలు ఉంటాయి.
మనం మామూలుగా ఒక షోకేస్లో ఒక పటం పెట్టుకోవాలంటే కూడా పదిసార్లు ఆలోచిస్తాం మనం.
హ్మ్.
అంటే ఈ ఉంగరాలు పెట్టుకోవటము ఇవన్నీ కరెక్ట్ కాదు. కొంతమంది కొన్ని నియమాలు పాటిస్తారు. ఈ ఉంగరాలు పెట్టుకున్న వాళ్ళు రాత్రి తీసేస్తారు,
హ్మ్. హ్మ్.
తీసి మళ్ళీ పొద్దున పూజా సమయంలో మాత్రమే పెట్టుకుంటారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు అంటే స్నానము అదంతా అయిన తర్వాత పూజా సమయం అప్పుడు పెట్టుకుంటారు.
హ్మ్.
మళ్ళీ బాత్రూమ్ అటు వెళ్ళవలసి వచ్చినప్పుడు తీసేస్తుంటారు.
హ్మ్.
ఈ అసలు పెట్టుకోకపోవటం ఈ జాగ్రత్తలు పడే కంటే బెటర్.
హుహు.
ఈ జాగ్రత్తలు పడటంలో ఎందుకంటే ఏదైనా ఒక ఉంగరం మనిషి మనం పెట్టుకుంటున్నామంటే అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, రత్నము కావచ్చు, there are certain rules.
హ్మ్.
ఆ రూల్సే కాకుండా కొన్ని ముహూర్తాలు ఉంటాయి. ఒక ఉంగరం ధరించేటప్పుడు ఇప్పుడు మనకి జెమటాలజీ ప్రకారము ఒకరికి ఒక పచ్చ పనికి వచ్చింది అనుకోండి, ఆ పచ్చ పొదిగిన ఉంగరం పెట్టుకోవటానికి అతనికి పర్టికులర్ ముహూర్తం ఉంటుంది.
హ్మ్.
ఆ ముహూర్తంలో పెట్టుకున్నప్పుడు ఇక అది అట్లా ఉండిపోతుంది, మాటి మాటికి తీయటం అంటూ ఉండదు.
హ్మ్.
ఆ ముహూర్త బలం అది. ఇప్పుడు ఇట్లాంటి దేవుని ఉంగరాలు ఇవన్నీ కూడా ఇంకా దానికి ముహూర్తం అని ఏం లేదు, పదిసార్లు తీసేస్తుంటే ఆ విధంగా కూడా దానివల్ల చెడు జరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ఇట్లాంటివి ధరించకపోవటం అన్ని విధాల మంచిది. ఒకవేళ ధరిస్తున్నా సరే మనకు ఉండే భక్తిభావం మనకు ఉంటుంది. ఉంగరం పెట్టుకుంటేనే భక్తి అని, ఉంగరం పెట్టుకుంటేనే స్వామి మన వెంట ఉన్నాడని, ఈ ఫీలింగ్స్ వెరీ హార్డ్ ఫీలింగ్స్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడి ఉంగరాలు ఎవరైనా పెట్టుకుని ఉన్నట్టయితే దండం పెట్టుకుని తీసేయటం అన్ని విధాలా మంచిది.
హ్మ్.